Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుచున్న ఆయన యొక్క జ్ఞానయుక్తమైన మాటలు సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని మనం చూసినట్లయితే, ఏ కష్టము చేసినను లాభమే కలుగును, వట్టి మాటలు లేమిడికి కారణములు. అంటే అది చిన్నదైనా పెద్దదైనా కష్టపడిన ప్రతి కష్టం కూడా లాభాన్నే చేకూరుస్తుంది. ప్రతి శ్రమ కూడా మేలే కలిగిస్తూ ఉంటుంది, లాభాన్నే ఇస్తూ ఉంటుంది. కానీ వట్టి మాటలు లేమిడికి కారణములు. అంటే కష్టపని పని చేయడం యొక్క విలువను ఖాళీగా వ్యర్థమైన మాటలు మనకి ఏం చేస్తాయో అనే విషయాన్ని మనకు తెలియచేస్తుంది. అంటే సమయం దేవుడు మనకిచ్చాడు, ఆ సమయాన్ని మనం కష్టపడి పని చేయడానికి, ఊరికనే ఖాళీగా కూర్చుంటూ లేకపోతే వట్టి మాటలు చెప్పుకుంటూ ఉండడం వలన ఆ మాటల వలన మనకి లేమిడికి కారణము. అంటే కరువుకు కారణం, ఇంట్లో ఆర్థిక ఇబ్బందులకు కారణం, తినడానికి తిండి లేకపోయినా అలాంటి సమస్యలన్నిటికీ కారణం ఏంటి అంటే మనం కష్టపడి పని చేయకుండా వ్యర్థంగా సమయాన్ని వృధా చేస్తూ ఉన్నందుకు వచ్చే ప్రతిఫలం ఏంటి అంటే ఆకలి, లేదంటే లేమి లేమి కరువుకు కారణంగా ఉంటూ ఉంది. మరి కష్టపడి పనిచేసే వారి యొక్క పరిస్థితి ఏంటి అంటే, ఒక్కొక్కసారి కొంతమంది బిడ్డలు వాళ్ళు కష్టపడడానికి వెళ్ళడానికి ఇష్టపడరు. కొంతమంది వాళ్ళకి నచ్చిన పని అయితేనే కానీ మిగిలిన పనులు చేయరు. ఆ పని దొరికితేనే వెళ్తారు, లేకపోతే చేయరు. కానీ కొంతమంది ఎంత ఘనత ఉన్నవాడైనా, ఎంత చదువుకున్నవారైనా ఖాళీ ఉండకుండా ప్రతి చిన్న పనిని కూడా వాళ్ళు సద్వినియోగం చేసుకుంటూ ఉంటారు. నేను ఇంత చదివాను, ఎంత కష్టపడ్డా, నాకు ఎంత చిన్న పనా అని అనుకోరు. ఖాళీగా ఉండడం ఎందుకు, పని చేసుకుంటే బాగుంటుంది కదా అని కష్టపడి పనిచేస్తూ ఉంటారు. అందుకనే ఏ కష్టము చేసినా లాభము కలుగుతూ ఉంది. వట్టి మాటలు లేమికి గుర్తుగా కనబడుతూ ఉన్నాయి. అన్ని శ్రమలు, ఏ శ్రమ పడినా దానికి ఒక లాభం అంటూ ఉన్నది అనే విషయాన్ని ఈ వాక్య భాగం మనకి తెలియచేస్తుంది. శారీరకంగా లేదా మానసికంగా కృషి చేయడం వల్ల ఏదో ఒక రూపంలో లాభం అనేది మనకు కలుగుతూ ఉంది. అది ప్రత్యక్షమైనదైనా లేదంటే అస్పష్టమైనదిగా కనబడుతూ ఉన్న కష్టానికి దానికి సానుకూలమైన ప్రతి ప్రతిఫలాన్ని మనము పొందుకుంటూ ఉంటాం. కానీ కొంతమంది పనికిమాలిన మాటలు చెప్పుకుంటూ పేదతనానికి దారితీస్తూ ఉంటాయి. అది అంత చిన్న పనా, నేను ఎంత చదువుకుని ఇంత ఈ పని ఏం చేస్తాను, లేకపోతే అదేం చేస్తాను, నాకు ఇంతే వచ్చు, ఆ పని నాకు రాదు అన్నట్టుగా తప్పించుకుని ఉంటూ ఉంటాం. అటువంటి వారికి శ్రమే, కష్టమే, ఇరుకులు ఇబ్బందులు ఎక్కువ అవుతూ ఉంటాయి. కాబట్టి వ్యర్థమైన మాటలు మనం ప్రక్కన పెట్టి శ్రద్ధతో కష్టపడి పనిచేసినప్పుడు ఆ ప్రతి కష్టానికి కూడా మంచి ప్రతిఫలం దొరుకుతుంది, లాభము చేకూరుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క జ్ఞాని తెలియచేస్తున్న విషయాలు, కష్టపడండి, కష్టపడి పని చేయండి, సమయాన్ని వృధా చేసుకోవద్దు, వట్టి మాటలతో సమయాన్ని వృధా చేయొద్దు అని జ్ఞాని చెప్తున్నాడు. సో ఆ విధంగా మన యొక్క అందరి జీవితాల్లో కూడా కష్టపడడం, లాభం సంపాదించడం, ప్రయోజనకరమైన పరిస్థితులను మనం సంపాదించడం అనేది మనకెంతో గొప్ప ఆశీర్వాదకరం. ప్రార్థన చేద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా, నీకే స్తోత్రాలు. ఏ కష్టము చేసినా లాభము కలుగుతూ ఉంది అని వట్టి మాటలు లేమికి కారణమని నీ వాక్యం చెప్తూ ఉంది. అవును దేవా, ఈ రోజుల్లో ఎంతోమంది లేమికి కా లేమిని కలిగి ఉంటూ ఉన్నారు, కరువులో ఇబ్బందులతో ఉంటూ ఉన్నారు. ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఏదో కష్టపడి పని చేయడం అనేది అలవాటును తప్పిపోతూ ఉన్నారు. కాబట్టి నాయన దయతో కనికరించండి, క్షమించండి. ఏ చిన్న పనైనా ఎంత కష్టమైన పనైనా చేయడానికి ఇష్టతతో ముందుకొచ్చుచున్న బిడ్డలకు మీరు కనికరించి నాయన వారి కష్టాన్ని మీరు ఆశీర్వదించి మేలుకరంగా లాభకరంగా వారికి ఉండునట్లుగా మీ కృపను వారికి అనుగ్రహిస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఎవరెవరు ఈ రోజున హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో వారందరికీ దేవుడు నిండైన ఆయుష్కాలమును, ఆరోగ్యమును, సమృద్ధిని, సంతోషమును కలుగు చేయనుగాక. ఎవరు దుఃఖములో వేదనలో ఉన్నారో దేవుడే వారిని ఆదరించి ధైర్యపరచునుగాక. మరి ఈ మాటలు మీకెంతో ఆశీర్వాదకరంగా ఉన్నాయి కదా, ఇతరులకు కూడా షేర్ చేయండి. వారి ద్వారా మీకు ఆశీర్వాదకరం కలుగుతూ ఉంది. కాబట్టి ఇతరులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, లైక్ చేయండి. దేవుని కృప మీకు తోడై ఉన్నది. మీ ప్రియ సహోదరి Sharon Suvartha. షలోమ్.